మీరు రండి అని పిలిచేయడం కలెక్టర్ చచ్చినట్టు.
ఇక్కడ కాంటాక్ట్.
ఆదివాసులకే.
ఈరోజు G O number three supreme court కొట్టేసిన తర్వాత ఆదివాసుల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా రంగాలలో ఆదివాసుల యొక్క ప్రగతి ఆగిపోయింది. అటువంటి సందర్భంలో మరి జీవో నెంబర్ కొట్టేసి కొట్టేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పటి అప్పటి ఎన్నికల హామీగా ఈ చట్టాన్ని తీసుకురావడానికి, ఈ జీవోని పునరుద్ధ పునర్ పునరుద్ధరించి ఒక చట్టాన్ని తీసుకొచ్చేదానికి ఆయన హామీ ఇచ్చి ఉన్నారు. మరి ఇప్పటి వరకు మాకు తెలిసి ఒక రాజకీయ నాయకుడైనా, ఒక ఆదివాసేతరుడైన ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఆదివాసీల తరపున మాట్లాడే వకల్త తీసుకుని మాట్లాడుకున్నటువంటి సందర్భం ఉన్నది. మరి తను ఇచ్చినటువంటి ఆ మాటని నెరవేర్చాలి, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి, అలాగే ఏజెన్సీ ప్రాంతంలో మెగా డిఎస్సి ఉద్యోగాలన్నీ కూడా ఏజెన్సీ ప్రాంత పోస్టులన్నీ కూడా స్థానిక ఎస్టీ అభ్యర్థులతోనే భర్తీ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, మరి అందరూ కూడా ఆగస్టు నైన్త్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం చేస్తా చేస్తే మేము మారేడుమల్లిలో ఈ రాష్ట్ర ఆదివాసీలందరం కూడా ఆగస్టు ఎనిమిదో తారీఖున ముందస్తుగా మేము చేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. పాడేరు జరిగేటటువంటి సభ ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకల సభలో ఈ చట్టం చేస్తున్నట్టు ఈ ఏజెన్సీ ప్రాంత ఉద్యోగులన్నీ కూడా ట్రైబల్స్తోనే భర్తీ చేస్తున్నామని ప్రకటన చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే మరి ఈరోజు ప్రభుత్వ అధికారులుగా అధికారుల యంత్రాంగం ఒక జీవో నెంబర్ త్రీ మాత్రమే ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఒక జీవో త్రీ మాత్రమే సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ ఆ జీవో ఆ జీవో కా జీవో నెంబర్ త్రీ కాకుండా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇరవై ఎనిమిది జీవోలు ఇంకా బతికే ఉన్నాయి. వాటిని కూడా అమలు చేయకుండా దాన్ని అట్టే తొక్కి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు ఆదివాసులకు తీవ్రమైనటువంటి న్యాయ అన్యాయం జరుగుతుంది. మరి తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యంగా తొమ్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టి ఇరవై ఎనిమిది జీవోలు ఒకేసారి ఉద్యోగాలు ఆదివాసులకు ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసులకు ఉద్యోగాలు ఇచ్చేటటువంటి జీవోల్ని చేయటం అనేది జరిగింది. ఆ జీవోల ద్వారా ఇప్పటి వరకు విద్య, వైద్య, ఉద్యోగ రంగాల్లో, సామాజిక, రాజకీయ రంగాల్లో ఎంతో కొంత ప్రాధాన్యత పెంచుకోవడం జరిగింది. కానీ ఈ జీవో నెంబర్ త్రీ పోయిన తర్వాత, సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత అన్ని హక్కులు పోయిందన్న విధంగా మొత్తం అన్ని కూడా ఆపేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. దీనివలన ఇంకో మళ్ళీ కొన్ని ఒక యాభై సంవత్సరాలు ఆదివాసులు ఇంకా వెనకకెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మరి ఆదివాసుల పక్షపాతిగా పేరుగాంచిన ఆ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ఈ ఆగస్టు తొమ్మిదిన ఉద్యోగ నియామకాల చట్టము ప్రకటించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
చేస్తాను.
అలాగే మారేడుమల్లిలో జరిగే ఆదివా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని సంపూర్ణంగా అందరూ విజయవంతం చేయడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుతూ మేము ఈరోజు పాడేరు ప్రాంతం నుంచి ఒక బస్సు వెహికల్స్తో బస్సుతో యాత్రగా మేము బయలుదేరుతున్నట్టు బయలుదేరుతున్నాం. అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలని కోరుతాము.
G O number two seventy five మొదలుకొని జీవో త్రీ వరకు కూడా అన్ని రకాల ఉద్యోగాలు కల్పించింది కేవలం తెలుగుదేశం ప్రభుత్వమే. ఆదివాసీల అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టి సఫలీకృతమైంది. ఈరోజు ఆదివాసీలందరూ కూడా ఆగస్టు తొమ్మిదిన జరిగే పాడేరు సభలో ముఖ్యమంత్రి గారు వరాల జల్లు ప్రకటిస్తారని అని చెప్పి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తా ఉన్నారు. మరి సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వం కనీసం మాట్లాడలేదు జీవో త్రీ గురించి. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చింతపల్లి విచ్చేసి కనీసం ఆదివాసులకు సంబంధించినటువంటి ఉద్యోగ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి హామీని కూడా ఇవ్వ ఇవ్వకుండా పోయడం జరిగింది. మరి తదుపరి ఎన్నికలలో వాగ్దానం ఇచ్చినటువంటి Andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఆదివాసులకు అపారమైన నమ్మకం ఉంది. కావున విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటటువంటి ఆదివాసీ ప్రాంతాల ఉద్యోగ నియామకాల చట్టం వెంటనే ప్రకటించి ఆదివాసీల మన్ననలు పొందాలని, అలాగే ఆదివాసులు ఆర్థికంగా రాజకీయంగా ఎదుగుదలకు తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేయాలని కోరుతా ఉన్నాం.